ఇప్పుడు ఎగ్జామ్స్ క్యాన్సిల్ అయినప్పుడు కరెంట్ అఫైర్స్లో చాలా చేంజ్ వస్తుంది. సో సిలబస్ చేంజ్ అవుతుంది.
సిలబస్లు మరీ చేంజెస్ ఉంటాయి. అట్లా ఐఏఎస్ అయ్యేంత వరకు until Mussoorie
Okay. And sir preparation ఇప్పుడు ఎగ్జామ్స్ క్యాన్సిల్ అయినప్పుడు for suppose two years cancel అయింది అనుకోండి, టూ టైమ్స్ క్యాన్సిల్ అయిపోయింది, అప్పుడు ప్రిపేర్ అవుతున్నప్పుడు మనకి సబ్జెక్ట్లో కూడా డిఫరెన్స్ వస్తుంది కదండి. లైక్ కరెంట్ అఫైర్స్లో చాలా చేంజ్ వస్తుంది, సో సిలబస్ చేంజ్ అవుతుంది.
సిలబస్ మారడం
సో దానికి ఎలా ప్రిపేర్ అవ్వాలి?
అంటే ఇక్కడ సాధారణంగా సిలబస్లు మరీ చేంజెస్ ఉండవు.
కరెంట్ అఫైర్స్ అయితే కంపల్సరీ చేంజ్.
కరెంట్ అఫైర్స్ అంటే రెగ్యులర్, దాన్ని ఎవరు ఏమీ కాదనలేరు. ఆ మాటకు వస్తే ఐఏఎస్ కోచింగ్లో కూడా మేము ఐఏఎస్ కోచింగ్కి ఒక స్టూడెంట్ ఇవాళ నా దగ్గర జాయిన్ అయ్యాడు. వన్ ఇయర్ కోచింగ్ తీసేసుకున్నాడు. వన్ ఇయర్ కోచింగ్ అయిపోయిన తర్వాత అతను మళ్ళీ మా కోచింగ్ సెంటర్ నుంచి బయటికి వెళ్ళిపోయాడు కదా. మరి కరెంట్ అఫైర్స్ మారింది కదా. నేను ఇవాళ చెప్పింది ఇవాళ ఉన్న కరెంట్ అఫైర్స్నే, రేపటి రోజున మళ్ళీ కొత్త కరెంట్ అఫైర్స్ వచ్చినప్పుడు నువ్వు బయటికి వెళ్ళిపోతే నేను చేసేదే ఉండదు. అందుకే నేను ఈ గురుకులం ఫర్ ఐఏఎస్ అనే మా సంస్థలో ఏం చేస్తానంటే, నువ్వు ఒక వన్ ఇయర్ పాటు వన్ అండ్ హాఫ్ ఇయర్ పాటు నా దగ్గర కోచింగ్ తీసుకున్న తర్వాత నీకు ఏదైతే జనరల్ స్టడీస్ సంబంధించిన కరెంట్ అఫైర్స్ బేస్డ్ చెప్పానో దాని అప్డేట్స్ నెక్స్ట్ ఇయర్ కూడా ఆ నెక్స్ట్ ఇయర్ కూడా చెప్తూ వెళ్తుంటాను.
ఓకే, సో అది ఫాలో అవుతూ ఉంటే సరిపోతుంది.
అందులో ఎగ్జామ్ ఎగ్జాక్ట్లీ. కొంతమంది కొంచెం ఫాలో అవడానికి ఎక్కడైనా డిస్కనెక్ట్ అవుతాను భయంతో మళ్ళీ రీజాయిన్ అవుతుంటారు. అలా రీజాయిన్ అవుతున్న వాళ్ళని మేము నేనేం చేస్తానంటే మాటి మాటికి రీజాయిన్ అవ్వాల్సిన అవసరం లేకుండా లాంగ్ టర్మ్ అంటుంటాం కదా, అట్లా ఐఏఎస్ అయ్యేంత వరకు అంటిల్ ముస్సోరి అనే పేరుతోటి మా దాంట్లో ఉండమంటాం. ముస్సోరికి వెళ్ళేంత వరకు. సరే, వెళతారా లేదా, వెళ్ళగలరా లేదా, వెళ్ళే దాంట్లో క్రమం ఏంటి, వాళ్ళెంత బాగా కష్టపడుతున్నారు, that is different story. ఇక్కడ ఇంకొక విషయం కూడా చెప్పాలి. అదేంటంటే సాధారణంగా స్టూడెంట్స్ చేసే మిస్టేక్ ఏంటంటే రిజల్ట్ మీద ఎక్కువ దృష్టి పెడతారు. పెట్టాలి, కాదనం, కానీ నువ్వు ముందు అసలు ఎగ్జామినేషన్ ఇంకా రాయకుండానే, ఎగ్జామినేషన్ ఇంకా జరగకుండానే, ఎగ్జామినేషన్ ఇంకా నోటిఫికేషన్ రాకుండానే నువ్వు ఐఏఎస్ అయిపోవాలనే తాపత్రయం, ఐఏఎస్ అయిపోవాలనే తపన, ఐఏఎస్ అయిపోవాలనే కోరిక, వేగం ఉండకూడదు తప్పించి కోరిక ఉండదు అంటే కానీ వేగవంతంగా రాత్రి రాత్రి అయిపోవాలని ఎలా కోరుకుంటావు నువ్వు? సో అందుకని నేను సాధారణంగా స్టూడెంట్స్కి చెప్పేది ఏంటంటే ఫస్ట్ ప్రిపేర్ వెల్. నువ్వు ఎంచుకున్న ఆ ప్రిపరేషన్ మీద కనుక నీ కమాండ్ ఉంటే అక్కడి నుంచి మిగతా విషయాలు చేసుకోవచ్చు.
ఓకే, మరి ప్రిపరేషన్ ఇప్పుడు ఆస్పిరెంట్స్ ఎలా ప్రిపేర్ అవ్వాలంటారు? అనాలిసిస్ అంటే వీక్లీ అనాలిసిస్, మంత్లీ అనాలిసిస్ ఇలా ఎలా చేసుకుంటే ప్రిపరేషన్ బాగుంటుంది?
డైలీ అనాలిసిస్ చేయాలంటాను నేను. దీనికి అందంగా చెప్తాను. ఏ స్టూడెంట్ అయినా ఒక one year program, one year time table పెట్టుకోవాలి. అంటే వన్ ఇయర్ షెడ్యూల్. అది ఎలా ఉండాలంటే డే వన్ నుంచి three hundred sixty five days వరకు నేను ఎప్పుడెప్పుడు ఏ ఏ మంత్ల్లో ఏమేమి చదవాలి, ఏ ఏ డేస్లో ఏమేమి చదవాలి, ఏ ఏ అవర్స్లో ఏమేమి చదవాలి అనే ఒక స్కెచ్ ఉండాలి.
ఇప్పుడు ఈ దీన్ని బేస్ చేసుకుని నా ప్రిపరేషన్ని ఒక one year, six months, three months, one month, one week ఇలా షెడ్యూల్ చేసుకోవాలి. ఈ వన్ వీక్లో నేనేం చదవాలి అనే షెడ్యూల్ అయిన తర్వాత ఆ రోజు రాత్రి, ఇవాళ రాత్రి కూర్చుని చదివానా లేదా అనేది రాసుకోవాలి. ఇలా డైలీ చేసుకుంటూ వెళ్ళాలి. అందుకని డైలీ ఎవ్రీ మినిట్ నిన్ను అప్డేట్ చేసుకుంటున్నావా, నిన్ను నువ్వు అప్రైజ్ చేసుకుంటున్నావా, నిన్ను నువ్వు క్రిటిసైజ్ చేసుకుంటున్నావా, అనలైజ్ చేసుకుంటున్నావా, రివ్యూ చేసుకుంటున్నావా అనేది వెరీ ఇంపార్టెంట్ అవుతుంది. చాలామంది స్టూడెంట్స్ చదువుకుంటూ వెళ్ళిపోతారు, టైం టేబుల్ ఉండదు, షెడ్యూలింగ్ ఉండదు.
అవును.
ఎగ్జామ్ రేపంటే ఇవాళ ఓపెన్ చేస్తే బుక్ ఉపయోగం లేదు. ప్రయారిటీ ఏంటి, అన్ప్రయారిటీ ఏంటి తెలుసుకోవాలి.
రివిజన్ కూడా. ఓకే.
ఏది ముందు చదవాలో ఏది చదవాలో తెలియాలి, ఏ పుస్తకాలు చదవాలో ఏ పుస్తకాలు చదవక్కర్లేదో తెలియాలి, కరెంట్ అఫైర్స్ ఏ మ్యాగజైన్ చదవాలో తెలియాలి. అసలు ఇక్కడ టోటల్ ప్రిపరేషన్. అందుకే నేను ఈ గురుకులంలో ఏం చేస్తానంటే మా ఐఏఎస్ దాంట్లో కోచింగ్ సెంటర్లో చాలా సింపుల్గా వన్ ఇయర్ ప్రోగ్రామ్ నేను డిజైన్ చేసి పెడతాను నేను.
ఓకే.
అందులో ఒక స్టూడెంటు ఉదాహరణకు నువ్వు నా దగ్గర జాయిన్ అయ్యావు, జాయిన్ అయినప్పుడు డే వన్ నుంచి three hundred sixty five days టోటల్గా నీకు నేను ఏమేమి కోర్సెస్ ప్రొవైడ్ చేస్తాను, ఏమేమి ప్రొవైడ్ చేస్తాను, ఏ క్లాసెస్ ప్రొవైడ్ చేస్తాను నా దగ్గర ఒక లిస్ట్ ఉంటుంది.
ఓకే.
అంటే అదంతా ఒకేసారి నీకు ఇవ్వకపోవచ్చు, ఎందుకంటే నువ్వు కూడా ఒక స్టూడెంట్గా కన్ఫ్యూజ్ అవుతావు.
అవును.
నేను నిన్ను తీసుకెళ్ళడంలో నా క్లారిటీ ఉండాలి తప్పించగా నువ్వు నన్ను ఫాలో అయితే సరిపోతుంది, ఫాలో అయ్యేందుకే కదా నా దగ్గర జాయిన్ అయ్యావు.
కరెక్ట్.
అందుకని ఒక వన్ మంత్కో టూ మంత్స్కో సరిపడా షెడ్యూల్ ముందు రిలీజ్ చేస్తాను, ఆ షెడ్యూల్ ప్రకారం క్లాసెస్ ఇస్తాను. నాకు తెలిసి బహుశా ఇండియాలోనే నేను ఒక్కడైనా అలా చేస్తాను అనుకుంటున్నాను. నేను నేను ఏదైనా కొంచెం ప్లాన్డ్గా, స్ట్రాటజీగా, పకడ్బందీగా వెళ్ళడం ఇష్టం నాకు. అందుకే నేను నా క్లాసెస్ కూడా అలాగే డిజైన్ చేసుకుంటాను.
అందుకనే అంతమంది ఐఏఎస్ని మీరు తయారు చేయగలరు.
వాటి <laughs> అవును, అందుకే నేను ఏం చేస్తాను, మళ్ళీ ఆ కరెంట్ అఫైర్స్ని యాడ్ ఆన్ చేస్తాం.
యా.
ప్రో యాక్టివ్ క్లబ్ అని అందులో వాళ్ళు ఎలా డిజైన్ చేసుకోవాలో చేస్తాం, వాళ్ళ సోషల్ యాక్టివిటీస్లో ఎలా వెళ్ళాలో చెబుతాను, వాళ్ళ కమ్యూనికేషన్ స్కిల్స్ ఎలా డెవలప్ అవ్వాలో చెప్తాం. ఓవరాల్గా ఐఏఎస్ ప్రిపరేషన్కి సంబంధించి వాళ్ళ యొక్క టోటల్ అప్రోచ్ ఏ విధంగా ఉండాలో మనం రెడీ చేసి పెడతాం.
ఓకే.